హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మేము మేము మా తోటలోనే అంటే మా పొలంలోనే వేసుకున్నవి అనమాట ఈ కందిపప్పు. ఇవన్నీ కూడా ఈ కందుల్ని ఎండబోసేటప్పుడు కడిగినప్పుడు అవన్నీ కూడా నేను మీకు వీడియోస్ కూడా షేర్ చేశాను కదా. ఫెర్టిలైజర్స్ ఏమి యూజ్ చేయకుండా న్యాచురల్గా వేసాము, మందులు ఏమి వేయకుండా పండినవి అనమాట. మనకి టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. కానీ ఎక్కువ ఇలాంటి ఏం ఎవరు తినడానికి ఇప్పుడు రోజుల్లో అయితే పల్లెటూరులో కూడా ఇష్టపడట్లేదు. సో దీంతో రెగ్యులర్గా సాంబార్ అవి చేసుకుంటూనే ఉన్నాం. ఒకసారి దీంతో కూడా మీరు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఆర్గానిక్గా చేసిన వాటితో కనుక డెఫినెట్గా ట్రై చేయండి. పప్పు చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే ఈరోజు టమాటా పప్పు చేస్తున్నా ఈ కందిపప్పుతో. సో ఫస్ట్లో అయితే మనకు అది తిని తిని అలవాటు ఇది తినటానికి కొంచెం ఎలానో ఉన్నా హెల్త్కి ఇది చాలా మంచిదన్నమాట. సో కందిపప్పునైతే తీసుకొని ఇంకా కడిగేసాను. ఒకసారి కడిగేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇంకా ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. టమాటా ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఈ త్రీ అయితే ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా వీటిని కూడా దానిలో వేసేయడమే. చాలా సింపుల్గా పప్పు చేయడం అందరికీ తెలుస్తూనే ఉంటుంది, అది కామన్నే. కాకపోతే ఏంటంటే మనం ఇలా ఆర్గానిక్గా పండించుకున్న వాటితో చేసుకుంటే టేస్ట్, హెల్దీ రెండు వస్తాయన్నమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత దానిలోకి సరిపడా చిటికెడు పసుపు వేసేసాను, సరిపడా కారం కూడా వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకున్నా. కొంచెం చింతపండును కూడా కడిగేసి యాడ్ చేసేసుకున్నాను. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇది మనకి పొంగు అనేది పైకి మూత పైకి రాకుండా ఉండాలి అంటే మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, వాటర్ ఎక్కువైనా కూడా ఆ పొంగు అనేది బయట పడకుండా కుక్కర్ పాడవకుండా ఉంటుంది. సో అందుకని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ మీదైనా పెట్టేసేసాను. ఒక త్రీ ఫోర్ ఇదేంటంటే నార్మల్ పప్పులాగా టూ విజిల్స్కి అయిపోతుంది అని కాకుండా కొంచెం three whistles, four whistles max four అయితే కంపల్సరీగా కావాలి. త్రీకి అయితే ఉడకపోవచ్చు. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని సో చూసారు కదా, ఇలా తీసేసాను. బాగా ఉడికిపోయింది చక్కగా. వెంటనే టూ విజిల్స్కి అయితే ఇది ఉడకదండి. మనం ఏ ఇది కొంచెం ఫోర్ విజిల్స్ అలా వచ్చేంత వరకు ఉంచుకోండి, సరిపోతుంది. ఇంకా పప్పునైతే ఎనిపేసేసాను. మనం ఉప్పు కూడా వేసుకోవాలి కదా, ఇలా మేమైతే ఉప్పు తర్వాతనే వేసుకుంటాం. కొంతమంది పప్పు ఉడికించేటప్పుడే వేస్తారు, మేమైతే ఉప్పు తర్వాతనే వేస్తాం. సో ఇదంతా వినిపేసాను పప్పు గుత్తితో. పప్పు అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని తిరుమాత పెట్టేసుకోవడమే అనమాట. ఇంకా అది ఈ కన్సిస్టెన్సీ ఇప్పుడు మనం ఉప్పు వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగానే కుక్కర్లో ఇవన్నీ వేసినప్పుడు ఉప్పు వేస్తే ఉడకదని చెప్పేసి మేము వేయం. ఇంకా నేను గిన్నె పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసేసుకున్నా. దీనికి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా వేసేసాను. ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న చిన్న ఉల్లిని కూడా ఇందులో వేసేసాను. ఇంకా పప్పులో ఇంగు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇంగు కూడా వేసేసాను దీనిలో. ఇది మొత్తం కలిపేసేసి ఇంకా కరివేపాకు మన చెట్టు నుంచి అప్పుడప్పుడు తీసి వేసుకుంటే బాగా అనిపిస్తుంది కదా, ఏంటో అది ఉన్నది తీసుకొచ్చి అలా వేసుకుంటుంటే నాకు అయితే బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడే కరివేపాకు తీసుకొచ్చి అలా వేస్తూ ఉంటే. సో కరివేపాకు కూడా అలా వేసేసుకొని ఇంకా మనం ఈ తిరుమాతను అంతటినీ కూడా ఈ పప్పులో వేస్తే సరిపోతుంది. మనకి వేడివేడిగా హెల్తీ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు అందుబాటులో ఉంటే డెఫినెట్గా ఇలా ఆర్గానిక్గా పండించిన కందిపప్పుతోనే, ఫెర్టిలైజర్స్ యూస్ చేయకుండా ఇప్పుడు రోజుల్లో పండట్లేదు, కానీ ఎంతవరకు పండుతాయి అంతవరకే పండుతాయని ఇలా వేసాం. పప్పు అయితే రెడీ అయిపోయింది.